శివరాత్రి పర్వదిన సందర్భంగా కేతా అంకుల్ మెమోరియల్ ట్రస్ట్ వారు పేదలకు వస్త్రాలు అందించడం అభినందనీయం.
ఏం పని చేయలేదు, సౌండ్ లేదు,
పండగ అనేది గొప్పోళ్ళకే కాదు, ప్రతి ఒక్కరికి పండగ.
పని చేయలేదు, పని చేయలేదు.
ఆ ప్రతి పండగకు, ప్రతి జాతీయ దినాలకు కేతా సుబ్బారావు గారి కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
ఎందుకు పెట్టాం
సమాజంలో సేవ అనేది చేయడం ఒక మాటలతో కాదు, మాట్లాడే పెదాల కన్నే చేసే చేతులు మిన్నాని మదర్ తెరిసా గారు చెప్పారు. ఆశయానికి అనుగుణంగా ప్రతి కార్యక్రమంలో కూడా వారికి వచ్చిన వాళ్ళందరికీ కూడా వస్త్రాలు, భోజన పదార్థాలు, టిఫిన్లు, బిస్కెట్లు అన్నీ అందజేస్తుండ్రు. ఈ రోజున ప్రపంచమంతా వసుదైక కుటుంబం నుండి ఒంటరి కుటుంబానికి వచ్చింది. తనకు తాను బతకడం నేర్చుకోండు. ఒకప్పుడు దేశం బాగుండాలి, మా గ్రామం బాగుండాలి, మా కుటుంబం బాగుండాలి అనేది వదిలిపెట్టి నేను బాగుండాలనుకుంటున్న కుటుంబం కూడా ఆలోచిస్తలేరు. ఎలక్ట్రానిక్ మీడియా, కంప్యూటర్ యుగం వచ్చినాక తల్లిదండ్రులందరినీ కూడా వృద్ధాశ్రమాలకు పంపుతుర్రు. భార్యాభర్తలు కూడా విడివిడిగా అకౌంట్లు మెయింటైన్ చేస్తున్నారు. అందుకే విడాకులు కూడా పెరిగిపోయాయి. ఇలాంటి తరుణంలో ఎవరి కోసమో ఇంత త్యాగం చేస్తున్న సుబ్బారావుని అభినందిస్తూ కేతా మెమోరియల్ ట్రస్ట్ ఇంకా అభివృద్ధి చెందాలని దేవుని ప్రార్థిస్తాను. Thank you.